Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. చిన్నతనం నుండే డాన్స్ ని ప్రాణంగా పెట్టుకుని ఒక్కో మెట్టు ఎక్కుతూ తనకంటూ ఒక గుర్తింపు సంపాదించుకున్న డాన్స్ కొరియోగ్రాఫర్ శేఖర్ మాస్టర్. అలాంటి శేఖర్ మాస్టర్ గురించి కొన్ని ఆసక్తికర విషయాలు చెప్పారు Sudigali Sudheer. శేఖర్ మాస్టర్ మరియు Sudigali Sudheer ఒక ఫ్రీ అకాడమీ స్టార్ట్ చేయనున్నారండోయ్. పూర్తి వివరాలు ఈ వీడియోలో. ఒక మామూలు డాన్స్ పర్ఫార్మెన్స్లు ఇచ్చే అబ్బాయి నుండి ఈ రోజు మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో one of the best dance choreographer గా నిలిచారు Shekhar master. Megastar Chiranjeevi, mega power star Ram Charan, stylish star Allu Arjun, junior N T R లాంటి ఎందరో టాప్ హీరోలకు డాన్స్ కొరియోగ్రాఫ్ చేసిన ఈయన ఏమాత్రం యాటిట్యూడ్ లేకుండా అతి సాధారణమైన వ్యక్తిలా నాతో మరియు యాంకర్ ప్రదీప్తో కలిసిపోతారని, అతి త్వరలోనే శేఖర్ మాస్టర్ మరియు నేను ఒక ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేయబోతున్నామని సుధీర్ చెప్పారు. హైదరాబాద్లో మ్యాజిక్లతో తన కెరియర్ స్టార్ట్ చేసిన Sudigali Sudheer తర్వాత జబర్దస్త్లో కామెడీ చేస్తూ మ్యాజిక్కి గుడ్ బై చెప్పేశారు. కానీ చాలా సందర్భాల్లో మ్యాజికే తనకు అన్నం పెట్టిందని, జీవితాంతం ఆ రోజులు తాను మర్చిపోనని సుధీర్ చెప్పారు. మ్యాజిక్ పట్ల తనకు ప్రేమ వల్లే కావచ్చు సుధీర్ మన హైదరాబాద్లో ఒక మ్యాజిక్ ట్రైనింగ్ అకాడమీని స్టార్ట్ చేయనున్నారు. ఇక్కడ ఒక్క మ్యాజికే కాదండోయ్, డాన్స్లు కూడా నేర్పిస్తారట. Sudigali Sudheer మరియు శేఖర్ మాస్టర్ ఇరువురు కలిసి డాన్స్ అండ్ మ్యాజిక్ ట్రైనింగ్ అకాడమీని ఒకే దగ్గర అతి తక్కువ ఫీజుతో ప్రారంభించాలని నిర్ణయించుకున్నారు. చిన్నతనం నుండే డాన్స్ అండ్ మ్యాజిక్ పట్ల ఇంట్రెస్ట్ ఉండి ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న వారికి మా ఈ అకాడమీ అతి తక్కువ ఫీజు లేదా ఫ్రీగా కూడా ట్రైనింగ్ ఇస్తామని సుధీర్ తెలిపారు. Sudigali Sudheer అండ్ శేఖర్ మాస్టర్ ఇద్దరూ తమ లైఫ్లో చాలా సక్సెస్ఫుల్ ఫేజ్ లో ఉన్నారు. కానీ ఈ పొజిషన్ కి రావడానికి వారు ఎన్నో ఇబ్బందులు పడ్డారు. వారిలా ఇంకెవరూ ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ఈ అకాడమీని స్టార్ట్ చేస్తున్న వీరిద్దరికీ హ్యాట్స్ ఆఫ్. కింద ఉన్న షేర్ బటన్ క్లిక్ చేసి వీరి గొప్ప ఆలోచనని మన వాట్సాప్, ఫేస్బుక్ ఫ్రెండ్స్ కి తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.